ప్రత్యేక హోదా ఇవ్వండి. సో చివరిసారిగా కలుస్తున్నాం, ప్రత్యేక హోదా ఇవ్వండి అంటూ ప్రధాని మోడీ గారిని అయితే కోరడం జరిగింది జగన్ గారు. విభజన కష్టాలు తీర్చండి, పోలవరానికి నిధులు ఇవ్వండి, తెలంగాణ జెన్కో బకాయిలు ఇప్పించండి, కొత్త మెడికల్ కాలేజీలకు అనుమతినివ్వండి. ప్రధాని నరేంద్ర మోడీకి సీఎం జగన్ వినతి పత్రం. గంటన్నరకు పైగా ప్రధానితో భేటీ. రాష్ట్ర ప్రయోజనాలతో పాటు రాష్ట్ర రాజకీయాలపై సుదీర్ఘ చర్చలు. ఆర్థిక వనరులపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సంప్రదింపులు కూడా. సో మొత్తం మీద చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు వెళ్ళబోతున్న వేళ చివరిసారి మోడీ గారితో మీటింగ్లో చివరిసారిగా రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది. ప్రత్యేక హోదా ప్రకటించండి, ఈ ప్రకటించినట్లయితే ఎన్నికలకు వెళ్ళడానికి మాకు బాగుంటుందనే ఉద్దేశంతో ఈయన ప్రత్యేక హోదా కోసం పట్టుబట్టడం అయితే జరిగిందనమాట. అయితే ఎటు సమాధానం చెప్పలేదన్నమాట, మోడీ గారు సమాధానం చెప్పలేదని చెప్పేసి తెలుస్తుంది. సో ఈయనైతే రిక్వెస్ట్ అయితే చేశారు. సో మ్యాక్సిమం ఆయన అయితే ఆయన నుంచి అయితే సమాధానం అయితే లేదనమాట. సో ఈ విధంగా అయితే జరిగిందనమాట. మొత్తం మీద ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.